హలో అండి, welcome to Geetha kitchen అండి. మన హెల్త్ను కాపాడే జొన్న రొట్టెలండి. ఇంకో ఎంత బాగా వచ్చినాయో చూడండి జొన్న రొట్టెలు. ఎందుకంటే ఇప్పుడు అందరూ జొన్న రొట్టెలే తింటుండ్రు కదా, డాక్టర్లు అందరు జొన్న రొట్టెని తినమంటుండ్రు కదా. ఎందుకంటే బీపీ షుగర్లు అందరికీ ఉన్నాయి కదా. ఆల్మోస్ట్ చాలామంది నూటికి 99% అయితే జొన్న రొట్టెనే తింటుండ్రు కదా. ఇంకా జొన్న రొట్టె ఎలా చేసుకోవాలనో చూచేద్దాం, వచ్చేయండి. ఇంకా పొయ్యి ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని అవి మసిలిన తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో పిండి పోసుకోవాలి. ఆ పిండిలో ఈ వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని పెంకు పెట్టుకోవాలి. పెంకు రాతండి పెంకు మీద వేసుకుంటే మంచిగా వస్తాయండి జొన్న రొట్టెలు. ఇంకా పిండి మాత్రం మంచిగా విసుకోవాలండి. పిండి ఎంత బాగా విసికితే అంత బాగా రొట్టె వస్తుంది. ఇంకా కొంచెం గట్టిగా పిసికినామనుకో మంచిగా రొట్టె ఎంత సన్నగా అంటే అంత సన్నగా కొట్టొచ్చు. ఇంకా కొంచెం లూజు పిసికితే అది ఇంకా మనకు లేపి పెంకు పైన వేయడానికి కూడా రాదు. ఇంకా ఈ రొట్టె మాత్రము నాన్ వెజ్కైనా బాగానే ఉంటుంది, ఎగ్గు కర్రీకైనా బాగానే ఉంటుంది, మసాలా కర్రీకైనా బాగానే ఉంటుంది, ఫ్రైకైనా బాగానే ఉంటుంది. ఫ్రై అంటే మొత్తం డీప్ ఫ్రై కాదు, మామూలు ఫ్రై చేసుకుంటాం కదా కూరలు, దానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు చపాతీ కానీ రోటి కానీ చేసుకుంటాం కదా, దానికేమో మంచి కర్రీస్ ఉంటేనే తినాలనిపిస్తుంది. దీన్ని ఎక్కడ ఏమి లేకుండా ఇంట్లో కూర లేకుండా కొంచెం మామిడికాయ చట్నీ వేసుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది రొట్టె. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు జొన్న రొట్టె. ఇంకా మీకు ఇప్పుడు అందరికీ తెలిసిందే కదా, నేను కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు, కానీ నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నా. ఇంకా ఈ ప్రాసెస్లో నేను చేస్తున్నాండి. ఎవరికన్నా ఈజీ ప్రాసెస్లో కావాలంటే ఇంకా వేరే టైప్ కూడా చూపెడతా. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ మేము రోజు చేసుకునేది అయితే ఇలానే చేసుకుంటామండి. జొన్న రొట్టెలు అయితే ఇలానే చేసుకుంటాం మేము. ఇంకా అందరికీ తినాలని ఇష్టం, కానీ జొన్న రొట్టె చేయడమే రాదండి. ఇంకా ఎందుకంటే అది కొట్టడం వస్తుంది కానీ అది తీసి పెంకు మీద వేయాలంటే చాలా కష్టం. చాలా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు అయితేనే జొన్న రొట్టె వేస్తారు. ఇంకా అలా తీసి పెంకు మీద వేసుకోవడమేనండి. ఇంకా కానీ అంత ఈజీ కాదు అది వేయడం. చూస్తుంటే ఈజీగా అనిపిస్తుంది కానీ అంత ఈజీ అయితే కాదు. ఇంకా దాని మీద ఒక క్లాత్ తీసుకొని నీళ్ళు అయితే మొత్తం రుద్దేసుకోవాలండి. రొట్టెకు రుద్దేసుకొని అది ఉల్టా తిప్పేసుకోవాలి. ఇంకా అది కొంచెం ఒక 2 మినిట్స్ ఆగాలి. వాటర్ రుద్దిన తర్వాత దానికి 2 మినిట్స్ అయితే ఆగాలి. ఆగిన తర్వాత ఇంకా దాన్ని తిప్పేసుకోవాలి. ఎక్కువ మాడబెట్టినామనుకో రొట్టెలు టేస్ట్ ఉండదండి. మంచి మాడకుండా కాల్చుకోవాలి. కాల్చుకుంటేనే చాలా బాగుంటుంది రొట్టె. ఇంకా జొన్న రొట్టె ఇంకా ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా చాలామంది ఈ హైదరాబాద్ సైడ్ వాళ్ళకైతే ఇంకా కొంచెం అసలు చేయడానికే రాదు. కొంచెం అక్కడ మహబూబ్నగర్ వాళ్ళకైతే కొంచెం జొన్న రొట్టెలు ఎక్కువ చేయడానికి వస్తాయి, కానీ ఇక్కడ వాళ్ళకైతే అసలు చేయడానికి రాదు. అగో ఎంత బాగా వచ్చినాయో చూడండి రొట్టెలు. అట్లా మాడకుండా కాల్చుకున్నాం అనుకో మంచిగా టేస్ట్ ఉంటుంది. నేను వంకాయ కర్రీతోటి కాంబినేషన్ తింటున్నా, సూపర్ ఉంది అసలు. వంకాయ కూరతోటి జొన్న రొట్టె చాలా బాగుంటుందండి. అంటే వంకాయ అందరూ తినలేరు కూడా, కొంతమందే తింటారు కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. వంకాయ కూరతోటి కాంబినేషన్ చేస్తే మాత్రము రొట్టెలు మాత్రము సూపర్ ఉంటుంది అసలు. వంకాయ కూర దేనికైనా బాగుంటుంది, కానీ నేను టమాటా వంకాయ కూర వేసిన, అవి ఇంకా ఊరు నుంచి వచ్చిన వంకాయలు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా రొట్టె కూడా చాలా బాగుంది అసలు, సూపర్ వచ్చింది అసలు. మీరు ఇంకా కొంచెం ఈజీ ప్రాసెస్లో కావాలని ఎవరైనా కామెంట్ పెడితే అట్లా కూడా చూపిస్తానండి. నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for like.